భారత క్రికెట్ బోర్డుపై స్టార్ ఆటగాడు virat kohli విమర్శలు గుప్పించాడు. bcci తీసుకున్న నిర్ణయాన్ని కోహ్లీ తీవ్రంగా వ్యతిరేకించాడు. ఆటగాళ్ల పర్యటనలో ఉన్నప్పుడు వెంట కుటుంబాలను తీసుకువెళ్లకూడదని నిర్ణయాన్ని bcci తెర మీదకు తెచ్చింది. bcci తీసుకున్న నిర్ణయంపై కోహ్లీ అసంతృప్తి వ్యక్తం చేశారు. మ్యాచ్లు ఆడే సమయంలో తీవ్రమైన ఒత్తిడి ఉంటుందని, అలాంటి సమయంలో ఆటగాళ్లకు కుటుంబం మద్దతుగా ఉండటం ఎంత కీలకమో కోహ్లీ వివరించారు. టూర్ల సమయంలో కుటుంబ సభ్యులు ఉండటం వల్ల ఆటగాళ్లు మానసిక స్థితి మెరుగుపడుతుందని కోహ్లీ అభిప్రాయపడ్డారు. మ్యాచ్లు గెలిపించాల్సిన బాధ్యత ఆటగాళ్లపై ఉన్నప్పుడు మానసిక స్థిరత్వం ఎంతో అవసరం. అలాంటప్పుడు కుటుంబంతో గడిపే సమయం వారికి మానసికంగా దృఢంగా మారుతుందని కోహ్లీ చెప్పుకొచ్చారు. ఆటగాళ్లు ఒంటరిగా ఉండకుండా వారి కుటుంబ సభ్యుల సమయంతో గడపడం ద్వారా ఒత్తిడిని ఎదుర్కొంటారని కోహ్లీ వెల్లడించారు. టూర్ల సమయంలో కుటుంబ సభ్యుల హాజరుకు పరిమితులు పెట్టాలని కోహ్లీ తప్పుపడుతున్నారు. ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్ ఒకటి నుంచి మూడు తేడాతో ఓటమి తర్వాత bcci కొత్త నిబంధనలు తెర మీదకు తెచ్చింది. ఈ నిబంధనల ప్రకారం నలభై ఐదు రోజుల కంటే ఎక్కువ కాలం సాగే టూర్లకు మాత్రమే కుటుంబ సభ్యులకు అనుమతి ఇచ్చింది. అది కూడా రెండు వారాలకు మాత్రమే పరిమితం చేస్తూ నిబంధన పెట్టింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూనే కోహ్లీ కీలక వ్యాఖ్యలు చేశారు.